యావత్ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశంలో మనమందరము హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, క్రిస్టియన్లు, సిక్స్ ప్రతి ఒక్కరు కూడా నివసిస్తున్నాము. ఈ యొక్క భారతదేశంలో మనకు కల్పించినటువంటి హక్కులు రాజ్యాంగం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అతిపెద్ద రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగంలో ప్రతి ఒక్క కులాల, మతాల వారి అందరికీ సమానంగా హక్కులున్నాయి. కాబట్టి ఇటువంటి భారతదేశంలో మన ముస్లింల పైన, ముస్లిం మైనారిటీల పైన ఉక్కుపాదం మోపడానికి బీజేపీ యొక్క కేంద్ర ప్రభుత్వము తీసుకున్న చర్య ఇది. ఈ యొక్క వక్ఫ్ బోర్డు బిల్లు పార్లమెంట్లో పెట్టి ప్రజాస్వామ్యానికి, ప్రజలకు ఏ విధంగా కూడా దీనికి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా ఉక్కుపాదం మోపి పార్లమెంట్లో పాస్ చేయించుకున్నారు. ఇటువంటి చర్యలతో ముస్లిం మన మైనార్టీ యొక్క మనమందరం నష్టపోవాల్సి వస్తూ ఉంది. మన భారతదేశంలో హిందువులకైతే దేవాదాయ శాఖ ఉంది, బౌద్ధులకు బౌద్ధ మఠ్ ఉంది, జైనులకు జైన్ మఠ్ ఉంది, క్రిస్టియన్లకు వాళ్ళ మిషన్ ప్రాపర్టీలు ఉన్నాయి. ఇటువంటి అన్నీ వాళ్ళ వాళ్ళ ఆస్తులకు పరిరక్షించుకుంటూ ఉన్నాయి. అదేవిధంగా మనకు కూడా ముస్లింలకు వక్ఫ్ బోర్డు అనేది మా ఒక బోర్డు ఉంది. దీనివల్ల మన మసీదులు, దర్గాల యొక్క ప్రాపర్టీలు ఇంతవరకు మనం కాపాడుకుంటూ దీనిని మనము మన మతానికి అనుకూలంగా దీన్ని మనం వాడుకుంటూ వస్తున్నాము. కాబట్టి ఇటువంటి దానిపైన కూడా కేంద్ర ప్రభుత్వము కన్ను వేసి ఈ యొక్క 2 లక్షల ఎకరాలకు పైబడినటువంటి యొక్క విలువైన వక్ఫ్ ఆస్తులను కాజేసి పెద్ద వ్యాపారవేత్తలకు అమ్మడానికి కుట్ర పన్నింది. కాబట్టి ఇటువంటి యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క కుట్రను, దానికి సపోర్ట్ చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం కుట్రను మనం అందరము గమనించి ప్రతి ఒక్కరూ కూడా చేయి చేయి కలిపి సామరస్యంగా మన యొక్క ప్రాపర్టీలను, మన యొక్క వక్ఫ్ భూములను మనం కాపాడుకునే విధంగా, కాబట్టి ఈ యొక్క బిల్లును వ్యతిరేకిస్తూ మనమందరము రాబో రోజుల్లో సామరస్యంగా పోరాటం చేయాలని తెలియజేసుకుంటున్నాం.